నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని విద్యానగర్ కాలనీలో కృష్ణ మందిరం సమీపంలో నవనాథపురం బ్రాహ్మణ సేవా సమాఖ్య సంఘం తర్ప టూ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు రుద్ర సహిత శత చండీ యాగం అధ్యక్షుడు పురోహితులు కిరణ్ అధ్యక్షతన అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్మూర్ పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల బ్రాహ్మణ కుటుంబీకులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అనంతరం అధ్యక్షుడు కిరణ్ మాట్లాడుతూ పట్టణంలో నవనాథపురం బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం ఈ చండీ మహాయాగం చేసినట్లు తెలిపారు. కార్మికులు, కర్షకులు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, అమ్మవారు అందరినీ తన బిడ్డల్లా చూసుకోవాలని, ఆశీర్వదించాలని ఈ చండీ మహాయాగం చేసినట్లు తెలిపారు.
చక్రాయుధేన చతుశ్చాలయామాస చండికా
చాముండాయై సుమంగళ
నమో మే అధానసుతరా భవ.
జయ. ఓం క్లీం మహాసరస్వత్యై విచ్చే సాంగాయై.
శంభో వేగేన గదామాదాయ.
यं धर्मकामार्थविमुक्तिकामा।
ఈరోజు నవనాథపురం బ్రాహ్మణ సమైక్య తరపాటు నుంచి మేము మూడు రోజులు అంటే తొమ్మిది, పది, పదకొండు శతచండీ యాగం చేసినాం. రుద్ర సహిత శతచండీ యాగం చేసినాము. ఈ యాగం ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే లోక కళ్యాణార్థం చేసినాం. లోకంలో కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని మేము కోరుకొని చేసాం. బ్రాహ్మణుడు ఎప్పుడూ కోరుకునేది ఏంటి అంటే సర్వే జనా సుఖినో భవంతు అని. కాబట్టి అందరి యొక్క రక్షణ కోసం అమ్మవారు అందరినీ కూడా తన బిడ్డల్లా చూసుకోవాలని, సుఖ సంపదలతో ఉండాలన్న ఉద్దేశంతో మూడు రోజులు ఇక్కడ ఆర్మూర్ నవనాథపురం పట్టణంలో బ్రాహ్మణ సంఘం కృష్ణ మందిర్ దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘంలో మూడు రోజులు కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమానికి మరియు చాలామంది మా బ్రాహ్మణులంతా కూడా మాకు సహకరించారు. అంతేకాదు, వివిధ వివిధ వర్గాల వారు కూడా మాకు అత్యధికంగా సహకరించడం వలన ఈ కార్యక్రమం దిగ్విజయముగా చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఇలాగే అమ్మవారు మాకు శక్తినిచ్చి మాకు ముందుకు నడపాలని, బ్రాహ్మణ సమాజము మరియు అందరూ కూడా సకల ప్రాణి కూడా క్షేమంగా ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ముగిస్తున్నాను. జై శ్రీ మాత్రే నమః.